హలో అండి, నేను doctor Nayani, fertility expert, consultant at Ferty nine Fertility Centre, Karimnagar branch. చాలామంది పిల్లల కోసం వచ్చే దంపతుల్లో ఆడవారిలో కొన్ని కొన్నిసార్లు స్కాన్ అంటే రిపోర్ట్తో వస్తుంటారనమాట. సో దాంట్లో ఏంటంటే గర్భసంచిలో గడ్డలు అనేవి ఉన్నాయి, దీనివల్లనే మాకు ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదా, దీనికి ఆపరేషన్ కంపల్సరీగా చేయించుకోవాలని చెప్పి అడుగుతుంటారనమాట. సో ఈ గర్భసంచిలో గడ్డలని fibroids అని అంటారు. సో ఈ fibroids అనేవి ఎన్ని రకాలు, వీటి ఈ fibroids ఉండడం వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో మెయిన్గా ఈ fibroids అనేవి ఏంటి అంటే గర్భసంచిలో గడ్డలు అని అంటే బినైన్ ట్యూమర్. యూజువల్గా చాలామంది ఇది క్యాన్సర్ అని చెప్పి భయపడుతుంటారు. సో అలాంటిది ఏమీ ఉండదు, ఇది క్యాన్సర్కి సంబంధించిన గడ్డలు కాదనమాట. కాకపోతే మరి వాళ్ళు ఇంకా వేరే ఏదైనా కంప్లైంట్తో, కడుపు నొప్పితో అలా స్కానింగ్ చేయించుకున్నప్పుడు వాళ్ళలో ఈ fibroids ఉన్నాయి అనేది బయటపడుతుంది. అంటే చాలాసార్లు ఏ లక్షణాలు ఉండవన్నమాట, సిమ్టమ్స్ అనేవి ఏమీ ఉండవు. కానీ కొంతమందిలో కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. ఏవి అంటే హెవీగా బ్లీడింగ్ అవ్వడము పీరియడ్ సమయంలో, తర్వాత పీరియడ్ అనేది అంటే ఫ్రీక్వెంట్గా రావడము, అంటే నెలసరి పది పదిహేను రోజులకు ఒకసారి నెలసరి రావటము, లేదంటే నెలసరి మధ్యలో బ్లీడింగ్ అవ్వడము, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అని అంటారు. అండ్ కొన్ని కొన్నిసార్లు వీటితో పాటుగా fibroids అనేవి గర్భసంచి లోపల భాగంలో ఉన్నప్పుడు అది క్యావిటీ అని మనం బేబీ పెరిగే స్పేస్ అనేది తగ్గిపోయి ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్ రావటము, లేదంటే ఒక్కొక్కసారి వాటి సైజ్ వల్ల అవి ఉండే లొకేషన్ వల్ల ట్యూబ్స్ అనేవి బ్లాక్ అవ్వడము, ఇలాంటివి ఉండొచ్చు అన్నమాట. సో ఇవి చాలాసార్లు మనకి అల్ట్రాసోనోగ్రఫీలో మనకి ఈ ఈ fibroids ఎక్కడున్నాయి అనేది తెలుస్తుంది. సో ఈ fibroids అనేవి ఎన్ని రకాలు అంటే మెయిన్గా ఈ గడ్డలు అనేవి త్రీ టైప్ వెరైటీస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే గర్భసంచి మధ్య భాగంలో, అంటే ఎక్కడైతే మనం ఎండోమెట్రియం క్యావిటీ ఉంటుందో దాంట్లో పెరుగుతుంటాయి. సో దాన్ని సబ్మ్యూకస్ fibroid అంటారు. ఈ మధ్య లేయర్లో పెరిగే fibroids ని ఇంట్రామ్యూరల్ fibroids అంటారు. కొన్ని fibroids ఏంటంటే ఈ మధ్య లేయర్ నుంచి బయటకి పెరుగుతాయి. ఆ బయటికి పెరిగే fibroids ని ఏమంటారంటే సబ్సీరియస్ fibroids అని అంటారు. సో మనకి ట్రీట్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి సర్జరీ అవసరం అవుతుందా లేదా అనేది కొన్ని ఫ్యాక్టర్స్ పైన ఆధారపడి ఉంటుందన్నమాట. సో అవేంటి అని అంటే ఇప్పుడు నంబర్ ఆఫ్ fibroids, ఎన్ని గడ్డలు ఉన్నాయి, తర్వాత లొకేషన్ ఏ భాగంలో fibroid ఉంది, తర్వాత థర్డ్ దాని సైజ్ ఎట్లా ఉంది, అంటే చిన్నగా ఉందా చాలా పెద్ద సైజ్ ఉందా, తర్వాత ఏజ్ ఆఫ్ the patient, ఆ ఫీమేల్కి ఏజ్ ఎంత ఉంది, తర్వాత వాళ్ళ డిజైర్ అంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారా లేదంటే ఆల్రెడీ ఫ్యామిలీ కంప్లీట్ అయిందా. సో వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుందన్నమాట వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలాగ చేయాలి అనేది. నార్మల్గా ఇప్పుడు fibroids ఉండి వాళ్ళలో హెవీ బ్లీడింగ్ ఈ సిమ్టమ్స్ ఉన్నాయా లేదా అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. సో ఇక వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, ఏజ్ ఎక్కువగా ఉంది, ఆల్రెడీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ కంటే ఎక్కువగా ఉంది, సైజ్ చాలా పెద్ద fibroids ఉన్నాయి అన్న వాళ్ళలో యూజువల్గా వాళ్ళకి ఇంకా గర్భసంచి తీసివేయడం బెటర్ అని సజెస్ట్ చేస్తాం. కానీ ఎవరైతే యంగ్ ఫీమేల్స్ ఉంటారో, ఇంకా ఫ్యామిలీ కంప్లీట్ అవ్వదు, అలాంటి వారికి ఏంటంటే ఓన్లీ fibroid మాత్రమే తీసివేసే సర్జరీ ఉంటుంది. దీన్ని మయోమెక్టమీ అంటారనమాట. సో ఈ మయోమెక్టమీ సర్జరీ అనేది మనకి రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి ఓపెన్ టెక్నిక్ ఉంటుంది, రెండు లాప్రోస్కోపీ పద్ధతిలో. సో లాప్రోస్కోపీ పద్ధతిలో చేయడం వల్ల ఏంటంటే స్కార్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, త్వరగా రికవర్ అవుతారు, బ్లీడింగ్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో యూజువల్గా మనకి లాప్రోస్కోపీ పద్ధతి అనేది సజెస్ట్ చేస్తాం. సో మరి మీకు ఈ ఈ fibroids ఉన్నాయి అనేది ఏమైనా డయాగ్నోసిస్ అయితే మీ విషయంలో మరి సర్జరీ చేయించుకోవడం అవసరమా, తప్పకు తప్పనిసరిగా ఈ fibroids అనేది తీసివేయాలా అనేది మీ కన్సల్టెంట్ డాక్టర్తో డిస్కస్ చేసి, అంటే ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నప్పుడు fibroids తీసివేయడం వల్ల ఈ ఫర్టిలిటీ ఛాన్సెస్ ఇంకా పెరిగే ఉన్నాయా అనేది కనుక్కోవాలన్నమాట. సో యూజువల్గా fibroids అనేవి ఈ సబ్మ్యూకస్ fibroid అంటే మనకి ఎక్కడైతే బేబీ పెరుగుతుందో ఆ ప్లేస్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వారికి సర్జరీ చేయి చేయాలి అని చెప్తాం. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీ రావడం అనేది ఇబ్బంది అవుతుంది, సో బేబీ పెరగడం కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళలో బ్లీడింగ్ చాలా కూడా చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మిగతా fibroids వాటి సైజుని బట్టి, లొకేషన్ని బట్టి, అవి ఆ క్యావిటీని డిస్టర్బ్ చేస్తున్నాయా లేదా అనే దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీకు ఏమైనా fibroids ఉన్నాయి అనేది డయాగ్నోసిస్ అయితే మీ కన్సల్టెంట్, మీ స్పెషలిస్ట్తో కన్సల్ట్ చేసి మీకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం పడుతుంది అనేది తెలుసుకోవాలి.